ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలండి. పిండి సగ్గుబియ్యం ఉంటుంది కదండి వైట్గా, అవి తీసుకోవాలి. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా బొరుగుల్లాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా పొంగుతూ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు చేసే breakfast స్నాక్ కాకుండా ఇలా చేసి ఇవ్వండి, కొత్తగా చాలా బాగుంటుంది. చూడండి, బాగా బొరుగులాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10 మిరియాలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కాల్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇది ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకొని చల్లారి పెట్టుకొని ఇలా మిక్సీ జార్లో తీసేసుకోవాలి. కొద్దిగా ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ ఇలా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా అల్లం కూడా ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే ఆలు సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ మనము మిక్సీ పట్టుకోవాలండి. దాని తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా కాస్త బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. మీరు కావాలంటే తురుముకొని కూడా వేసుకోవచ్చండి. అలాగే కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే క్యాప్సికమ్ లాంటిది కూడా వేసుకోవచ్చండి. ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మరి కొద్దిగా వాటర్ వేసుకొని మీకు ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కువ లూజ్గా ఉండకూడదండి, కాస్త ఇలా గట్టిగా ఉండాలి పిండి. ఇలా కలిపి ఉంచుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా గుంత పొంగనాలు పెనం పెట్టుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు చిన్న గరిటతో కొద్ది కొద్దిగా ఇలా పిండి వేసేసుకోవాలి. మీకు బాగా క్రిస్పీగా కావాలంటే కొద్ది కొద్దిగా పిండి వేసుకొని బాగా క్రిస్పీగా వస్తాయండి. అదే కాస్త ఎక్కువ వేసుకున్నారనుకోండి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మినిమం అంటే ఒక 4 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. బాగా క్రిస్పీగా అయినంత వరకు ఒక సైడు ఫ్రై చేసుకోవాలి, తర్వాత తిప్పుకోవాలి. అన్నీ ఇలా తిప్పుకున్న తర్వాత మరొక 4 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని. మూత పెట్టకండి, మూత పెట్టారంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. కాబట్టి మూత పెట్టకుండా వీటిని ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. 10 అంటే 10 నిమిషాల్లో మనము ఈ breakfast అనేది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. ఇది అలాగే తినేసేయచ్చండి. సైడ్ డిష్ కూడా అస్సలు అవసరం లేదు. మీరు సైడ్ డిష్ కావాలంటే పిల్లలకి సాస్తో ఇవ్వచ్చండి. లేకపోతే మీరు కారం కానీ లేకపోతే పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీతో కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా న్యూ breakfast రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి అలాగ వచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.